నమస్తే అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నాది ఇప్పుడే ఉద్వాసన అయిపోయిందండి, నేను చేసేసాను. అయితే మీకు నేను పెట్టిన అఖండ దీపంలో కింద బౌల్లో ఆయిల్ ఎంత కారిందో మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. అసలైతే నాకు తెలియదండి ఎంత కారిందో, ఇప్పుడే ఇలా వీడియో తీస్తూ ఇలా తీస్తున్నాను అనమాట. చూశారు కదా, ఏమీ కారలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఒక 2 డ్రాప్స్ ఏమో కారిందండి. ఈసారి అయితే జస్ట్ అలా ఉండిపోయింది. ఎంత చక్కగా చాలా అద్భుతంగా వెలిగింది ఈసారి మాత్రం. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడింది, మొలకలు కూడా చాలా హైట్గా పెరిగాయి. ఎంత సంతోషం అనిపించిందో. ఉద్వాసన చెప్పే ముందు బాధగా అనిపించింది, చాలా చక్కగా పూజ అయిపోయిందని సంతోషము అనిపించింది. మీకు ఇలా కారకుండా ఉండాలి అంటే చాలా వీడియోస్ చేశానండి అఖండం దీపం గురించి, అన్ని సూచనలు, సలహాలు, జాగ్రత్తలు. నెక్స్ట్ ఇయర్ కల్లా అవన్నీ చూసుకోండి ఒకసారి. అయితే నేను ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నానండి, మీలో ఎంతమందికి ఇలా ఒక్క డ్రాప్ కూడా కారలేదు? అలాంటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో మీరు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తే కనుక చాలామంది వ్యూయర్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందరూ కూడా కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ 1 స్పూన్ కారిందా, 2 స్పూన్సా, లేకపోతే 1 బౌల్ కారిందా, మీ అనుభవం అంతా అఖండ దీపంలో కింద బౌల్లో, కింద ప్రమిదలో ఎంత ఆయిల్ కారింది, లీక్ అయింది అనేది కామెంట్ చేయగలరు. అలానే ఈ 9 రోజులు కూడా అఖండ దీపం చూసుకునే విషయంలో ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేశారు అన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేయగలరు. శ్రీమాత్రే నమః. స్వస్తి.